Hello Y T family, good afternoon అండి. Welcome back our channel S V vlogs in Telugu. So ఈరోజు నేను నా దగ్గర ఉండే బ్రింజల్ కలర్ స్పేస్ సిల్క్ శారీకి నార్మల్ మిషన్ మీద కట్ వర్క్ చేస్తున్నాను. ఏ విధంగా చేస్తానో ఒకసారి మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపిస్తూ చెప్తాను, చూసేయండి. ముందుగా ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దండి. సో వీడియోలోకి వెళ్ళిపోదాము. సో ఈ శారీ మీద పెట్టిన బకరం కట్ వర్క్ బకరం ఇది. సో ఇది నేను రెడీమేడ్గా ఫ్లిప్కార్ట్ నుంచి తీసుకున్నాను. సో మనకు ఆల్రెడీ ఈ విధంగానే కట్ చేసి మనకు రెడీమేడ్గా పంపిస్తారు. సో నేను శారీ మీద ఈ విధంగా పెట్టి ఆ బకరంకి అంచులమ్మడే స్టిచ్ వేసుకుంటూ వచ్చాను. ఆల్రెడీ కింద నేను ఫాల్ ఉంటుంది కదా, ఆ ఫాల్ని టూ పీసెస్గా కట్ చేసేసుకొని ఇది ఈ విధంగా నీట్గా బకరం అంచులమ్మడే కుట్టుకుంటూ వచ్చి దాన్ని తిరిగి తిప్పేశాను. తిప్పిన తర్వాత మనకి ఉల్టా తిప్పిన తర్వాత మనకి మంచి కట్ వర్క్ షేప్ అయితే వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో. సో ఏ విధంగా తిప్పాలనేది కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించాను. సో జాగ్రత్తగా గమనించండి. తర్వాత ఉల్టా నుంచి మనకి ఒరిజినల్ సైడ్ వచ్చిన తర్వాత మనం నీట్గా స్టిచ్ వేసేసుకుంటే శారీ మొత్తంగా ఓవరాల్గా ఈ విధంగా వచ్చేస్తుంది లుక్ అయితే. సో నేను బ్లౌజ్కి ఆల్రెడీ కట్ వర్క్ చేయించాను, మగ్గం వర్క్. సో బ్లౌజ్కి ఏ విధంగా కట్ వర్క్ చేయించానో సేమ్ అలానే నేను ఆల్రెడీ కట్ వర్క్ చేశాను కదా శారీకి, సేమ్ బ్లౌజ్ మోడల్ మీ ఎలా ఉందో సేమ్ అలాంటి బీడ్స్ యూస్ చేసి నేను నార్మల్ నీడిల్తో కుట్టడం స్టార్ట్ చేసేసాను ఆ కట్ వర్క్ అంచులమ్మటే కూడా. సో నేను తీసుకునేది వచ్చేసి మల్టీ కలర్ షుగర్ బీడ్స్ తీసుకున్నాను. సో గోల్డ్ కలర్ అన్ని కలర్స్ మిక్స్ అయ్యి మనకు మంచి షైనీ వస్తుంది. సో ఓవరాల్గా అయితే నేను నార్మల్ నీడిల్తో మీకు చూపించిన విధంగా నేను కుట్టడం స్టార్ట్ చేశాను. సో ఇది పార్ట్ వన్ అనుకోండి, ఇంకా కూడా ఉంది వర్క్ జరుగుతూ ఉంది. సో నేను ఎలా ఫస్ట్లో పార్ట్ వన్ పార్ట్ టూ కింద డివైడ్ చేసి పోస్ట్ చేద్దామని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూపించేశాను. సో ఓవరాల్గా అయితే లుక్ అయితే ఈ విధంగా ఉంది బ్లౌజ్ లుక్. సేమ్ ఇదే లుక్ నేను శారీలోకి తీసుకొద్దాం అనుకుంటున్నాను. వర్క్ ఇంకా మధ్యలోనే ఉంది, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను ఫుల్ ఫుల్ లుక్ అయితే. అంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం.